గులాబీ ముసుగులో ఉన్నటువంటి ఒక ప్రముఖ ఛానల్ సత్తుపల్లి ప్రముఖ నాయకుడైనటువంటి మట్టా దయానంద్ గారి గురించి, రాష్ట్ర కాంగ్రెస్ నాయకుల గురించి మీరు చేస్తున్నటువంటి అసత్య ప్రచారాలను మానుకోవాలని హెచ్చరిస్తూ, మీ ప్రభుత్వంలో జరిగినటువంటి అక్రమాలను వెలికి తీయటంలో మీరు వెనకబడి ఉన్నారు. భూ కబ్జాలు అయితేనే, ఇసుక బకాసులు అయితేనేమి, అనేక రకాలుగా మీరు మిషన్ భగీరథలో జరిగినటువంటి అక్రమాలు అయితే, కాళేశ్వరంలో జరిగినటువంటి అక్రమాలు అయితేనేమి, దళిత బంధులో జరిగినటువంటి అక్రమాలు అయితేనేమి, బీసీ బంధులో జరిగినటువంటి అక్రమాలు అయితేనేమి, మీ కార్యకర్తలు భూ కబ్జాలు చేసిన వాటిలో వెలికి తీయటంలో మీరు వెనకబడి ఉన్నారు. ఈ రోజున నియోజకవర్గ అభివృద్ధికై మట్టా దయానంద్ గారు పడుతున్నటువంటి శ్రమను మీరు జీర్ణించుకోలేకపోతున్నారు. వారు ఎక్కడ వాళ్ళ అసత్య ప్రచారాలు చేయరు. వారు సేవే లక్ష్యంగా ప్రజలే దేవుళ్ళుగా భావించి అనేక రకాలుగా కష్టపడి ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల సంక్షేమాల కోసం వాళ్ళు ఎంతో పాటుపడుతున్నారు తప్ప ఎక్కడ అధికారం చలాయించడం లేదని మేము ముక్తకంఠంతో దీన్ని ఖండిస్తున్నాం. మీరు ఎన్జిఓస్ మీద, దళితుల మీద మీ ప్రభుత్వం పెట్టినటువంటి కేసులు, అదే S NEWS channel Srinivas పైన చేసినటువంటి మీ అక్రమ కేసులను మేము చూడలేదా? కాంగ్రెస్ కార్యకర్తలపై మీరు పెట్టినటువంటి అక్రమ కేసులు మేము చూడలేదా? మీ ప్రభుత్వంలో జరిగినటువంటి అనేక రకమైనటువంటి మీరు ఎప్పుడైనా వెలికి తీశారా? అవి చేతగాని మీరు ఈరోజు దయానంద్ గారి గురించి మాట్లాడటం అనేది హాస్యాస్పదం. వారి గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు. ఎందుకంటే మీరు చేసినటువంటి అక్రమాలు అలాంటివి. ఒకప్పుడు మీకు 100 రూపాయలు కూడా ఖర్చు పెట్టలేని స్థితి నుంచి మీరు ఈరోజు 150 కోట్లు ఖర్చు పెట్టి ఎన్నికల్లో మీరు చేసిందంతా ప్రజలు గమనించలేదా? మీ అక్రమాలకు చెక్కు పెట్టాలనే ప్రజలు మిమ్మల్ని తిరస్కరించి పక్కన పెట్టారు. మీ ఛానల్ ఈ అక్రమాలను తీయటంలో ఎందుకు మీరు ముందు రాలేకపోయారు? ఈరోజు మీరు జరుగుతున్నటువంటి సత్తుపల్లి నియోజకవర్గాల అభివృద్ధిని చూడలేక, మీరు వారవలేక దయానంద్ గారిపై చేస్తున్నటువంటి అసత్య ఆరోపణలు మానుకోవాలని, ఇదే కంటిన్యూ అయితే మాత్రం అభివృద్ధితోనూ మా సత్తా మీకు చూపించి మీకు బుద్ధి చెప్పడానికి సత్తుపల్లి నియోజక ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మరి ఒకసారి ఇదే దయానంద్ గారిపై మళ్ళీ మీరు అసత్య ప్రచారాలు చేసి మీరు మీ ఛానల్ ఏదో మర్చిపోయారు జనాలని మీ నైతికతను నిలబెట్టుకోవడం కోసం ఇలాంటి అసత్య ప్రచారం చేస్తే మీకు ప్రజలతో అందరం కలిసి మీకు బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. సత్తుపల్లి నియోజకవర్గ సేవాదళ అధ్యక్షుడు పాపబత్తి నగేష్ని ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. మరి ఒకసారి ఇలాంటి అసత్య ప్రచారాలు చేస్తే ఊరుకోమని, ప్రజలే మీకు బుద్ధి చెబుతామని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.